నలుగురు పిల్లలు కూడా కళ్ళగంతలు ఆడుకుంటూ ఉంటారు. ఇక అలా వాళ్ళు కళ్ళగంతలు ఆడుకుంటూ ఉంటే అక్కడే ఉన్న ఆరు వాళ్ళని చూసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మనోహరి పైనున్న బాల్కనీలో నుండి లాన్లో ఆడుకుంటున్న పిల్లల్ని చూస్తూ ఉంటుంది. అలా వాళ్ళు ఆడుతున్నప్పుడు ఎదురుగా ఒక లోయ కూడా ఉండడంతో ఆ లోయను చూడగానే మనోహరికి ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడు అమర్ కూడా ఇంట్లో లేడు కాబట్టి పిల్లలకి ఏదైనా జరిగేలాగా చేస్తే బాగీ మీద ఎటాక్ ఈజీగా ప్లాన్ చేయొచ్చు అని చెప్పి మనోహరి కిందకు వచ్చి పిల్లలతో కలిసి జాయిన్ అయ్యి ఆడుతూ ఉంటుంది. అంజు కళ్ళకు గంతలు కట్టి మనోహరి పట్టుకో అంజు అని చెప్పి క్లాప్స్ కొట్టి పిలుస్తూ ఉంటుంది. కావాలని అంజుని లోయ దగ్గరికి తీసుకుని వస్తూ ఉంటుంది. అప్పుడు అమ్మో ఆంటీ అక్కడ లోయ ఉంది కదా అని చెప్పి అంటూ ఉంటే, ఏం కాదులే నేనున్నాను కదా నేను చూసుకుంటానని చెప్పి మనోహరి అలా అంజు మీద కుట్ర చేస్తూ ఉంటుంది. మరి లోయలో పడిపోతున్న అంజుని ఎవరు కాపాడతారో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.